తిరుపతి లడ్డూను ముందు పెట్టి మా జీవితాలు అగమ్య గోచరం చేసేస్తున్నారు చంద్రబాబు గారు. పవన్ కళ్యాణ్ మౌనం మమ్మల్ని చాలా బాధ పెడుతూ ఉంది, మేము అసలు ఊహించలేదు ఇలా ఉంటాడని. సో మా రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి మేము సిద్ధపడుతూ ఉన్నాం, ప్రజల నుంచి అన్ని వర్గాల నుంచి కూడా సహకారం కావాలి అని విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులైతే తీవ్రంగా పాపం వాళ్ళు ఆవేదన బాధ ఒకే టైంలో చెందుతూ ఉన్నారు. ఇప్పటికే హెచ్ఆర్ఏ అలవెన్స్లు కట్ చేసుకుంటూ సీఎండీ ఉత్తర్వులు ఇచ్చారు. రెండున్నర వేల మందిని విఆర్ఎస్లో ఉద్యోగాలను తొలగించాలి అని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నాయట. మూడు వేల మందిని ఉద్యో ఏమంటారు కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయట. అమ్మా ఇంకా ఇవన్నీ పాసిబుల్ కానీ ఇంకో ఐదు వందల మందినేమో ఎన్ఎండిసి అనుబంధ స్టీల్ ఉంటుంది కదా నాగర్ నగర్లో, అక్కడికి పంపించాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారట. అండ్ ఫెరోస్క్రాప్ నిగమ్ లిమిటెడ్ దీన్ని ఏమో మూసేశారు. కేంద్ర ప్రభుత్వ పెద్దలతో సన్నిహితంగా ఉన్న ఒక జపాన్ కంపెనీకి ఏమో దాన్ని అమ్మేస్తున్నారంటున్నారు. దానివల్ల నాలుగు వందల యాభై ఐదు మంది శాశ్వత ఉద్యోగుల బతుకు అగమ్యగోచరం అయిపోయింది. రెండున్నర వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల బతుకు అగమ్యగోచరం అయిపోయింది. తిరుపతి లడ్డు వ్యవహారాన్ని ముందు పెట్టి ఈ రచ్చ చేసుకొని చంద్రబాబు చాలా వ్యవహారాలను లోపల లోపల కానిచ్చేస్తున్నాడు అని ఎప్పటి నుంచో అనుమానాలు వ్యక్తం ఉన్నాయి. బట్ అది రకరకాల అనుమానాలు కాదు, రాజకీయ ప్రయోజనం, వ్యాపార ప్రయోజనం, మరో రకమైన డైవర్షన్, ఆయన ఫెయిల్యూర్లు తప్పిపుచ్చు కప్పిపుచ్చుకోవడం, రకరకాలుగా. ఇప్పుడు విశాఖ స్టీల్ ఉద్యోగులు కూడా మొత్తం ఇదంతా ప్రైవేటైజేషన్లో భాగంగానే చేస్తూ ఉన్నారు. మొత్తం ఉద్యోగులను తొలగించేసుకుంటూ పోతే ఇదేం అన్యాయం? మూడు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను తీసేస్తున్నారు అంటున్నారు వాళ్ళే. రెండున్నర వేల మందిని వీఆర్ఎస్ కింద పంపించేస్తున్నారట. ఫెరోస్క్రాప్ నిగమ్ లిమిటెడ్ మూతపడ్డందుకు నాలుగు వందల యాభై ఐదు మంది శాశ్వత ఉద్యోగులు, రెండున్నర వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు బతుకులు రోడ్డున పడుతున్నాయి అంటున్నారు. చంద్రబాబు అన్యాయం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ ప్రతి అన్యాయానికి మద్దతు ఇస్తూ ఉన్నారు. ఇలాంటి రోడ్డు అనుకోలే, ఇంత మౌనంగా ఉంటాడు అనుకోలేదు అని చెప్పి ఆ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులేమో తీవ్ర ఆవేదన చెందుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి సిద్ధపడుతున్నారట, అందరి సహకారం కావాలట. మీరు కూడా అన్ని అందించండి మరి పాపం.